మాది నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా, పెదరెడ్డిపాలెం విలేజ్. నేను మక్కెన ఆంజనేయులు. నేను 85లో ఫస్ట్ పాల కేంద్రం సర్పంచ్గా చేశా. తర్వాత సొసైటీ చేశా. 95లో సర్పంచ్గా చేశా. 2016లో సంఘం డైరీ డైరెక్టర్. ఈ Ksheera Gold అనేది నేను నర్సాపేట ఫిల్లింగ్ సెంటర్ డైలీ వెళ్తుంటా. సరే, మా డాక్టర్స్ ఉండి బాబా బాగా క్లోజ్గా ఉంటారు వెటనరీ డాక్టర్లు. Ksheera Gold వాడు బాబా బాగా పేట వచ్చింది అన్నారు. సరే, ఈ అబ్బాయిని పిలిచారు. నాకు ఒకరోజు ఇది తీసుకుపోయి ఒక ప్యాకెట్ వాడు రోజు దానిలో ఒక చెంచా లాగా ఉంటుంది, చెంచా చెంచా రోజు వెయ్యి, ఏదో ఒక్క పూట ఈ పూట ఉదయం వేస్తే మళ్ళీ రేపు ఉదయం అని చెప్పాడు. తెచ్చేవాడు. నాకు బాగా బాగుంది. అంతకుముందు 6% వచ్చేది, 8, 8.5 అలాగొచ్చింది.
ఇది పెట్టిన తర్వాత ఆరోగ్యం అదంతా కూడా?
ఆరోగ్యం బాగా ఎర్లీగా బాగుంటుంది, బాగా బాగా గేదె బాగుంటుంది, అన్ని లక్షణాలు బాగున్నాయి. నేను వాడుతున్నా, 3 మంత్స్ నుంచి వాడుతున్నా.
ఆకలి ఎలా ఉందండి? గేదె మేత ఎంత బాగానే మేస్తుంది.
గేదె బాగానే మేస్తుంది మేత. ఇది అంతకుముందు తేడా బాగానే ఇష్టంగా తింటుంది, అంతకుముందు ఇష్టంగా తినేది కాదు. ఇప్పుడు మనం అన్నంలో నెయ్యి వేసుకుంటే ఎట్లుంటుందో, ముద్ద పిల్లగాడికి విటమిన్ బలం ఎట్టద్దో, ఈ Ksheera Gold అట్నే ఉంటుంది. ఇప్పుడు మొత్తం అన్నం తింటాం, ఎంత తిన్నా ఏముంటుంది నీకు? నువ్వు పర్సంటేజ్ పచ్చ మీద వేస్తావు, ఎండుగా వేద్దాం. ఎండుగా వేస్తే నువ్వు నెయ్యి లేకుండా ఏ కూర అయినా కానీ నెయ్యి లేకుండా తిను, ఇది ఎట్నో అట్నే పని చేస్తుంటుంది, బాగా పుష్టిగా ఉంటుంది.
పాలు ఎంత పర్సెంటేజ్ పెరిగినాయి సార్?
నాకు 12 అంతకుముందు 6% వచ్చేది, 6 నుండి 8 వచ్చింది, 8.5 వచ్చింది, అంటే 25% పెరిగింది.
Milk yielding sir?
పాలు మాకు అంతకుముందు 3 లీటర్లు వచ్చేది, 5 దాకా వచ్చింది. మొన్న ఒక వారం వాడలేదు, 2 లీటర్లు పడిపోయింది. రోజు 2 లీటర్లు అంటే రెండు డెబ్బైలు 140 రూపాయలు పడిపోయింది. రోజు ₹25 పెడతాం అనుకో, ₹25 పెట్టినప్పుడు మనకి పాలకు వచ్చేది ₹75 వస్తాయి. ఎట్లా తక్కువగా నేనంటే మేతలు బోతలు వేయటం వల్ల ఎక్కువ వస్తున్నాయి. లీటర్ అది ₹25 పెడితే ₹75 వస్తాయి. అప్పుడు ₹50 మనకి మిగులు. దీన్ని వేయలేదనుకో ఆ 50 ఉండవు అసలు. ఆ 50 కాదు, ఇంకా 50 కాదు, ఇంకో మొత్తం 100 నష్టం వస్తుంది, పేట రాదు. సుమారుగా ఆ పచ్చిగడ్డి ఒక 40 కిలోలు వాడతాం, ఇది ఒక 20 కిలోలు, 60 కిలోలు. ₹25 పెడితే ₹75 వస్తాయి నీకు. కావాలంటే చూసుకొని వాడుకోవచ్చు, ఎవరైనా టెస్ట్ చేసుకోవచ్చు.